గౌతమ్: చెప్పు లాస్య. లాస్య: ఎక్కడున్నావ్? గౌతమ్: నేనా పవన్ రిసెప్షన్ ఉంటే వెళ్తున్నా. లాస్య: అవునా మరి పవన్ నన్ను పిలవలేదేంటి? గౌతమ్: నువ్వు వైజాగ్లో ఉన్నావని వాడికి తెలియదుగా. లాస్య: అవును కదా! ఒక్కడివే వెళ్తున్నావా? గౌతమ్: హా మానస వాళ్ళు కూడా లేరుగా. లాస్య: నేను రావచ్చు. గౌతమ్: నేను ఆల్మోస్ట్ వెళ్ళిపోయాను. లాస్య: సరే ఇద్దరికి నా తరపున విషెస్ చెప్పు. గౌతమ్: సరే బాయ్. లాస్య బాయ్ అని కట్ చేస్తుంది. స్నేహ వాళ్ళ ఇంట్లో. నిధి: అత్తా నీ కూతురు ఎక్కడా? శారద గారు: దాని రూమ్లో ఉంది. నిధి: మరి దాని కూతురు? శారద గారు: ఇద్దరూ ఉన్నారు. నిధి స్నేహ రూమ్కి వెళ్ళేసరికి స్నేహ అద్దంలో తనని తాను చూసుకుంటూ ఉంటుంది. నిధి: ఏంటి మేడం గారు సంగతి చీర కట్టారు ఎక్కడికెళ్తున్నారు? స్నేహ: ముందిది చెప్పు ఎలా ఉన్నాను అంటుంది. నిధి: నిజం చెప్పనా నేనే కనుక అబ్బాయి అయ్యుంటే నిన్నే పెళ్లి చేసుకునేదాన్ని అంత బాగున్నావ్ అంటుంది నవ్వుతూ. స్నేహ: ఆపవే. నిధి: నిజంగా. సరే కానీ ఎక్కడికి వెళ్తున్నావో చెప్పలేదు? స్నేహ: గౌతమ్ వాళ్ళ ఫ్రెండ్ రిసెప్షన్ అంట ఒక్కడే అని తోడుగా రమ్మన్నాడు. నిధి: ఓహో అంటుంది నవ్వుకుంటూ. స్నేహ: అమ్మ వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్తున్నారు నేను వచ్చేదాకా ఆద్యకి తోడుగా ఉండు. నిధి: అయితే ఆద్యని ఈ రోజుకి మా ఇంటికి తీసుకువెళ్తా. స్నేహ: అది వస్తానంటే తీసుకువెళ్ళు. నిధి: ఓయ్ రాక్షసి వెళ్దామా మా ఇంటికి అంటుంది. ఆద్య: ఐస్ క్రీమ్ కొనిపిస్తా అంటే వస్తా. నిధి సరే అని ఆద్యని ఎత్తుకుని బాయ్ డార్లింగ్ అని వెళ్ళిపోతాడు. గౌతమ్ స్నేహ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. వస్తున్న స్నేహ అంతే కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు. స్నేహ: గౌతమ్ వెళ్దామా? గౌతమ్ హా అని డోర్ ఓపెన్ చేస్తాడు. గౌతమ్ కార్ డోర్ వేసి గౌతమ్ కంట్రోల్ రా అనుకుంటాడు కార్లో. గౌతమ్: స్నేహ నీకొకటి చెప్పొచ్చా? స్నేహ: చెప్పు. గౌతమ్: నువ్వు శారీలో చాలా బాగున్నావ్. తెలుసా? స్నేహ చిన్నగా నవ్వి thank you అంటుంది. గౌతమ్: రోజూ ఇలాగే శారీస్ కట్టుకోవచ్చుగా? స్నేహ: సార్ గారికి ఫ్యాంటసీలు బాగానే ఉన్నాయే అనుకుని రేపు పెళ్ళయిన తర్వాత కట్టుకుంటాలే అంటుంది.
గౌతమ్ షాక్ అయి కార్ ఆపి స్నేహ వంక చూస్తాడు. స్నేహకి తనేమందో గుర్తు తెచ్చుకుని అదే పెళ్ళైన తర్వాత మా ఆయన కోసం కట్టుకుంటా అంటున్నా. గౌతమ్ కార్ స్టార్ట్ చేసి నిన్ను పెళ్లి చేసుకునేది నేనే కదా అంటాడు చిన్నగా. స్నేహ విని కూడా ఏంటి అంటుంది. గౌతమ్ అదే నిన్ను పెళ్లి చేసుకునేవాడు చాలా లక్కీ అంటున్నా అంటాడు నవ్వుతూ. స్నేహ గౌతమ్కి కనిపించకుండా అటు తిరిగి నవ్వుకుంటుంది. ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ ఫంక్షన్కి రీచ్ అవుతారు. పవన్ గౌతమ్ని చూసి వెళ్ళి హగ్ చేసుకుని thanks రా వచ్చినందుకు అంటాడు ఆనందంగా. గౌతమ్ చిన్నగా నవ్వి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ రా. పవన్ thanks అని ఇద్దరు మాటలు చెప్పుకుంటూ ఉంటే పావని హలో ఇక్కడ నేను ఒక్కదాన్ని ఉన్నానని మర్చిపోయారా? గౌతమ్ పావని వంక చూసి సైడ్ హగ్ చేసుకుని హ్యాపీ మ్యారీడ్ లైఫ్ రా అంటాడు నవ్వుతూ. పావని thanks అంటుంది నవ్వుతూ. పావని స్నేహ వంక ఎవరు అన్నట్లు చూస్తుంది. గౌతమ్ చెప్పడం మర్చిపోయా తను స్నేహ నా ఫ్రెండ్ అంటాడు స్నేహను చూపిస్తూ. స్నేహ హాయ్ అంటుంది నవ్వుతూ. పావని హాయ్. గౌతమ్ స్నేహని చూసి గిఫ్ట్ ఇవ్వు అన్నట్లు సైగ చేస్తాడు. స్నేహ గిఫ్ట్ ఇస్తూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటుంది. Pavani thank you. Pawan తనకి హ్యాపీ ఎండ్ నాకు కాదు అంటాడు. పావని కాళ్ళని తొక్కి కోపంగా చూస్తుంది. పవన్ చూశారుగా మీ ముందే ఎలా నా కాలు తొక్కింది. గౌతమ్ స్నేహ వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటారు. ఇద్దరు ఫోటో దిగి కిందకు వెళ్తుంటే పవన్ గౌతమ్ని వెళ్ళనివ్వకుండా వెనక్కి లాగుతాడు. స్నేహ గౌతమ్ వంక చూస్తుంది. గౌతమ్ స్నేహ వన్ మినిట్ అంటాడు. స్నేహ కిందకు దిగుతుంది. గౌతమ్ ఏంట్రా? పవన్ నిజం చెప్పరా తనెవరు? గౌతమ్ ఫ్రెండ్ అని చెప్పానుగా. పావని అబద్ధాలు చెప్పకు బాబు, మాకు నీ గురించి తెలియదా? అమ్మాయిలలో నాతో మానసతో తప్ప నువ్వు ఎవరితో క్లోజ్గా ఉండవు. అలాంటిది నువ్వు స్నేహని ఇక్కడికి తీసుకొచ్చావంటే తను నీకు స్పెషల్ ఏం? గౌతమ్ స్నేహ వైపు చూసి చిన్నగా నవ్వుతాడు. పవన్ చెప్పరా? గౌతమ్ అవును స్నేహ నాకు చాలా స్పెషల్ అంటాడు స్నేహ వంకయ్య చూస్తూ. పవన్ పావని ఆ మాట విని చాలా సంతోషపడతారు.
పవన్ అయితే మన బ్యాచ్లో నెక్స్ట్ మ్యారేజ్ నీదే అన్నమాట. గౌతమ్ ఏమో. పవన్ ఏమో ఏంటి, ఇంకా తనకి చెప్పలేదా? గౌతమ్ లేదు. పవన్ త్వరగా చెప్పేయ్రా, నీలాంటి వాడిని ఏ అమ్మాయి వదులుకోదు. పావని తను చాలా లక్కీ అంటుంది స్నేహని చూస్తూ. గౌతమ్ చిన్నగా నవ్వి సరే తనొక్కటే ఉంది వెళ్తున్నా అని వెళ్తూనే పవన్ రేయ్ మేము వస్తామాగు అంటాడు. గౌతమ్ మేమెక్కడికి వెళ్ళిపోయే ముందు ఫొటోస్ దిగండి అని స్టేజ్ దిగుతాడు. పావని నాకు చాలా హ్యాపీగా ఉంది పవన్, ఇప్పటికైనా వీడికి నచ్చిన అమ్మాయి దొరికినందుకు అంటుంది ఆనందంగా.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.